మీకు కథ వినిపిస్తాను. ఒకప్పుడు ఒక వ్యక్తి తన ద్వారం మీద ఇలా రాశాడట, నేను ఎంతో దుఃఖంలో ఉన్నాను, దయచేసి నన్ను కలవడానికి ఎవరూ రాకండి అని. కొంతసేపటి తర్వాత అతని మిత్రుడొచ్చాడు. అతడు ఆ మాటల్ని చదివాడు. అయినా సరే వెళ్ళి అతన్ని కలిశాడు. అతను ఏమన్నాడంటే, నాకు చదవడం రాదు, కానీ నీ మనసులో ఉన్న దుఃఖాన్ని చదవటం మాత్రం నాకు బాగా వచ్చు అని అన్నాడట. అలాంటి వాడినే మంచి మిత్రుడు అంటారు. ఏ కారణం చేతనైనా మీరు దుఃఖంలో ఉన్నప్పుడు, సమస్యకి పరిష్కారం కనిపెట్టలేనప్పుడు, ఈ లోకాన్నే వదిలి వెళ్ళిపోవాలనిపించినప్పుడు, అప్పుడు కూడా ఈ మిత్రుడు మీ వెంటే వస్తాడు. అతడు మీ సమస్యని పరిష్కరించలేకపోవచ్చు, కానీ నేనున్నానని ధైర్యం ఇస్తాడు. అతడు మీ దుఃఖాన్ని తగ్గించలేకపోవచ్చు, ఆశాకిరణాలని తప్పకుండా చూపించగలడు. మీరు ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోవలసి రావచ్చు, అప్పుడు కూడా మీతో కలిసి ఉంటాడు ఈ మిత్రుడు. అతడే మంచి మిత్రుడు. భవిష్యత్తు. ప్రపంచంలో తన భవిష్యత్తు గురించి ఆలోచించిన వారు ఎవరుంటారు చెప్పండి? ప్రతి ఒక్కరూ అనుకుంటారు, నా భవిష్యత్తు ఈ విధంగా ఉండాలి అని, భవిష్యత్తులో అద్భుతాలు చెయ్యాలి అని, ఈ సౌకర్యాలుండాలి, ఆ ఆనందం కావాలి, అది ఇది అని అనుకుంటూ ఉంటారు. కానీ నిజం చెప్పనా, భవిష్యత్తు కంటే మోసగాడు ఇంకెవ్వరూ లేరు. భవిష్యత్తు మిమ్మల్ని ముంచేసిన ఆ విషయం మీకు తెలియదు. ఈ భవిష్యత్తు తమ నుంచి తమ వర్తమానాన్ని లాగేసుకుంటుంది. ఎన్నోసార్లు మనం భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. భవిష్యత్తు గురించిన ఆలోచనలతో వర్తమానం ఏమిటో మనం మర్చిపోతాం. దాని స్పృహే ఉండదు మనకి. ఇంతకీ భవిష్యత్తు అంటే ఏంటి? భవిష్యత్తు అంటే ఇంతవరకు జరగనిది. వర్తమానం అంటే ఇప్పుడు జరుగుతున్నది. ఇంతవరకు జరగని దాని గురించి ఆలోచించుకుంటూ మిమ్మల్ని మీరు ఎందుకు కష్టపెట్టుకుంటూ ఉంటారు? మీ వర్తమానం మీకు అత్యంత ప్రధానమైనది. దానిపై మీ దృష్టంతటినీ కేంద్రీకరించండి. మనసులో లక్ష్యం మాత్రం మరవకండి, కానీ దృష్టి మాత్రం వర్తమానంపైనే పెట్టండి. మీ వర్తమానాన్ని తీర్చిదిద్దుకుంటున్న కొద్దీ మీ భవిష్యత్తు దానికదే రూపొందుతూ ఉంటుంది. కనుక మీరు వర్తమానంలో జీవించండి. Radha Krishna.
అంటే ఎవరు నిరంతర శివోపాసన చేస్తూ శివమంత్ర జపం చేస్తూ ఉంటారో వారి శరీరం శాంభవ తేజస్సుతో ప్రకాశిస్తుంది. ఆ శాంభవ దీక్షతో ప్రకాశించే శరీరం బాధించడానికి వచ్చే శత్రువులకి జ్వలిస్తున్న అగ్నిజ్వాలలా కనబడుతుంది. శివభక్తులు కనబడగానే దేవతలందరూ చూసి ఏం చేస్తారంటే అతడు శాంభవ తేజస్సు చూసి నమస్కారం చేస్తారట. అందులో దేవతల్లో ఒకడు యముడు దక్షిణ వైపు ఉంటాడు. వాడు మాత్రం ఒక నమస్కారం చేసి గుండెలా పట్టుకుంటాడట కాస్త.
అంటే కొట్టిన దెబ్బ గుర్తొస్తుంది దానికి. ఇక్కడ ఒక్కసారి శివ నీ వాడని అంటే వాడు ఇంకా యముడు వాడు కాడు. ఇది తెలుసుకోవాల్సినది. త్వమస్మాకం, నేను నీవాణ్ణి, నువ్వు నావాడివి. ఇది ఒకటే మంత్రం అండి. మనం శివుడి వాళ్ళం, శివుడు మనవాడు. అదన్నాక ఇంకా లోకంతో భయమేముందండి? కానీ అన్నిటికంటే గొప్ప తెలివి ఏంటంటే ఈశ్వరుణ్ణి ఆశ్రయించాలన్న బుద్ధి ఒక్కటుంటే సర్వశాస్త్ర సారములు తెలిసినట్లే. కనుక మన పిల్లలకి భగవంతుణ్ణి ఆశ్రయించే లక్షణం ఉందా లేదా అని తెలిస్తే తల్లిదండ్రులు హాయిగా బతికి వచ్చండి. ఇంకా వాడు బ్రతుకు పరమేశ్వరుడు చూసుకుంటాడు.